మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా సిద్ధపడి త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి ప్రభు సన్నిధి రావాల్సిందిగా మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరందరికీ కూడా దేవుని నామమున మహిమ కలుగును గాక. మీరందరూ కూడా సిద్ధపడి ప్రభు మాటలు వినడానికి ప్రభుతో మరి ఏకైక గడిపే సమయం, ఈ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకుంటూ ముందుకు నడిపించబడదాం. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రూట్ దగ్గరకు వచ్చినట్లయితే, ఈ దినానికి మన యొక్క అంశము మనందరికీ తెలిసిన వాక్య భాగమే. చూడగలిగితే నూతన సంవత్సరంలో శుభకరమైన ఆనవాలు కలిగినట్లు ప్రార్థించాలి అని మనం నేర్చుకున్నాం. మరి ఆరవదిగా ఏంటయ్యా ఈ శుభకరమైన ఆనవాలు అని మనం చూస్తే, సంవత్సరమంతటిలో కూడా మన ఇంటి వారికి శుభము దయచేయనట్లు ప్రార్థించమంటున్నాడు. ఈ మాట మత్తయి సువార్త పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూస్తే పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా ఉంది. మత్తయి సువార్త పదవ అధ్యాయము పన్నెండవ వచనం పరిశుద్ధ గ్రంథాలు చదువుకుందాం. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. దించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు స్వాటున మరుగుపరచమని, ఏడంతత్నభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న బలి యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి మిమ్మల్ని అందరికీ కూడా మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏంటంటే, ఈ సంవత్సరం అంతటిలో కూడా శుభవాన శుభ ఆనవాళ్ళు మనకు కనుపరుచున్నట్లు ప్రార్థించాలన్నాం. ఇందులో ఆరవదిగా మనం నేర్చుకుంటూ ఉంటే, సంవత్సరం అంతటిలో కూడా మన ఇంటి వారికి శుభము కలుగునట్లు మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలంట. మరి ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో మన పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూసినట్లయితే మత్తయి సువార్త పదవ అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే ఈ విధంగా ఉంది. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపం చేసుకుందాం. ఏంటి అని చూస్తే, ఇక్కడ ఇంటి వారికి శుభమని చెప్పాలి. అయితే యేసుప్రభువారు తన పన్నెండు మంది శిష్యులను పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించింది ఏమనగా, మీరు అన్యజనుల దారులోనికి వెళ్ళకూడదు అన్నాడు. ఏంటండి? అన్యజనుల దారులోనికి వెళ్ళకూడి. చూడండి, పదో అధ్యాయం ఐదవ వచనంలో ఉంటది. సమరయుల ఏ పట్టణమైనను ప్రవేశింపకుడు గాని Israel వంశస్థులలో నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళిడి అన్నాడు. ఏమన్నాడండి? ఇక రెండు విషయాలు కీలుగా చెప్పాడు. సమరయ పట్టణాలకు వెళ్ళొద్దు. రెండో, మొదట చూస్తే అన్యజనులకు ఆ మార్గంలోకి మీరు వెళ్ళొద్దు అని స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు యేసుప్రభు వారు ఆ యొక్క శిశువులకు ఆజ్ఞాపించి తెలియపరిచిన మాట అన్నమాట. అయితే ఇందులో మనం ఏం నేర్చుకోవచ్చు? ఈ యొక్క వాక్య భాగంలో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏమైనా ఉందా, లేదా మనం గమనించవలసిన కొన్ని మాటలు ఏమైనా ఉన్నాయా అని మనం చూస్తున్నట్లయితే, ఇక్కడ రాయబడిన ఈ మాటను మనం చూస్తూ ఉంటే ఏముందో తెలుసా? ఇక్కడ చూడండి, యూదుల్లో మీకు శాంతి కలుగుతుంది గాక అని పలకర అంటే పలకరించడం వాడిక. అందరూ కూడా షలోం అంటారు. మీకు తెలుసు కదా, షలోం Israel లో యూదుల ఆచారాల్లో యూదుల మొదటి మాట ఏంటంటే షలోం. ఈ యొక్క షలోం అన్న మాట అర్థం ఏంటంటే, అంటే అక్కడ చూస్తుంటే శాంతి కలుగుతుందని వాడిక వారిని వారి సందేశాన్ని చేర్చుకున్న ఏ ఇంట్లో అయినా సరే, అర్థమవుతుందా? ఈ శుభము లేదా ఈ యొక్క సమాధానము లేదా మీ కుటుంబంలో మనశ్శాంతి, కలగాలి అంటే ఇక్కడ రాయబడుతుంది, యేసు ప్రభువారు పన్నెండు మంది శిష్యులు చూచి వారికి ఆజ్ఞాపించినది ఏంటంటే, అన్యజనుల మార్గంలోకి వెళ్ళొద్దు. ఏమన్నాడండి? అన్యజనుల అంటే ఒక ఇంట్లో అడుగు పెట్టగానే ఇంటి వారికి చూడండి, ఆ పన్నెండు మంది పంపుతూ యేసు ఈ విధంగా వారికి ఆదేశించాడు. ఇతర జనాల దారిలోనికి వెళ్ళకండి అన్నాడు. సమరయ దేశస్తుల పట్టణంలోనికి దేశంలోనికి వెళ్ళకుడి, Israel వంశస్థులంట్లో ఉన్న నశించిపోతున్న గొర్రెలు యొద్దకు వెళ్ళండి అన్నాడు. మరి రోజు మరి యూదుల కొరకు మనం ఎంత ప్రార్థన చేస్తున్నామండి? రక్షణ అనేది ప్రపంచంలో ప్రతి బిడ్డకు అందాలి. రక్షణ అనేది యేసు ప్రభువారి యొక్క పోలికలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఆ రక్షణను అనుభవించాలి, ఆయన రాజ్యానికి వారసులు అవ్వాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక లేదా దేవుని యొక్క చిత్తము అని మనం గమనించినట్లయితే ఇందులో నుండి ఇందులో నుండి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. చూడండి, అక్కడ చూస్తే వెలుచు పరలోక రాజ్యం సమీపించినదని సమీపించినదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారు లేపుడి, కుష్టు రోగులకు శుద్ధులుగా చేయుడి, దయ్యములు ఎలగొట్టుడి, ఉచితంగా పొందితిమి ఉచితంగా ఈడన్నాడు. ఏంటండి ఇది ఎలా పొందారు యేసు శిష్యులు అంటే ఉచితంగా పొందారు. యేసుప్రభు దగ్గర ఏమైనా ధనం ఇచ్చి కొనుక్కున్నారా? ఏమైనా ద్రవ్యం ఇచ్చారా? ఏమైనా భూములు తాకట్టు పెట్టారా? బంగారం పెట్టారంటే ఏమీ లేదు. వారేదో వారి యొక్క పోషక నిమిత్తము వలలో వేసుకుంటూ చేపలు అమ్ముకుంటున్న వారిని దేవుడు పిలుచుకుని జాలర్లను అని పనిముట్టుగా వాడుకున్నాడు. వారికి ఉచితంగా ఇచ్చాడు. మీరు కూడా ఉచితంగా ఇవ్వండి. మీ సంచిలో బంగారమైనను చూడండి, వెండైనను, రాగైనను, ప్రయాణం కొరకు జాలులైనను, రెండు అంగీలను చెప్పులైనను చేతికర్రను సిద్ధపరచుకొనకుడి అన్నాడు. ఏమన్నాడండి? బంగారం వద్దు, వెండొద్దు, రాగొద్దు, ప్రయాణం కొరకు జాలులైనను సంచులైనా ఏది ఉండదు. మరి ఎలా ఎలా ఇది మన ఈనాడు ప్రజలైతే ఏమడుగుతారు తెలుసా? ప్రభా నువ్వు నా అక్కడికి వెళ్ళమంటున్నావు, లేదా నువ్వు నా అక్కడ పంపుతూ ఉన్నావు, మరి నేను వెళ్తాను, వెళితే మరి నన్ను ప్రేమించేవారు, నన్ను ఆదరించేవారు, నన్ను చూసేవారు ఎవరున్నారయ్యా అని యేసయ్యను రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటాం. కానీ శిష్యు శిష్యులతో యేసు ప్రభు చెబుతున్నప్పుడు చూడండి, అక్కడ ఏమి చింతపరచుకోకడి, పనివాడు తన పని పనివాడు తన ఆహారముకు పాత్రుడు కాడా? మరి మీరు ఏ పట్టణములైనను గ్రామములైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారం చేసి అక్కడ నుండి ఇల్లు వరకు ఆ ఇంటినే బస చేయడి అన్నాడు. ఏమనండి? ఏ ఇల్లు అయితే యోగ్యముగా ఉందో, ఏంటండి, ఏ ఇల్లు అయితే యోగ్యముగా కనిపిస్తా ఉందో తము ఎక్కడ బస చేసేది వారు జాగ్రత్తగా చూచుకోవాలి. ఈరోజు ఎవరు పడితే వారితో సహవాసము, ఎవరు పడితే వారితో మనం ఉండడము కాదు. ఇక్కడ దేని ఒక వాక్యం తెలియపరుస్తుంది తెలుసా? జాగ్రత్తగా చూసుకోవాలి. రమ్మన్న చోటకెల్లా ఆతిథ్యము స్వీకరించకూడదు. యోగ్యులైన వారి కొరకు చూడాలి కానీ ధనికుల కోసం కాదు. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, యేసు ప్రభువారు తెలియపరిచింది ఏ ఇల్లైతే యోగ్యమైనదో, అండర్లైన్ చేసుకోండి, యోగ్యమైనదో అంటే ఆ ఇంటిలో మీరు ఉండండి అన్నాడు. యోగ్యులు ఎవరో, అయోగ్యులు ఎవరో అంటే ధనమున్నవాడు యోగ్యుడు కాదు, ధనము లేనివాడు అయోగ్యుడు కాదు. తెలుసా మీకు? ఒకటి మంచి మనసుండి దేవుని ప్రేమించి దేవుని బిడ్డలు చేర్చుకునేవాడు ఏంటండి? యోగ్యుడు. అట్టి యోగ్యమైన జీవితాన్ని ఈ రాత్రి మనం పొందుకోవాలి అంటే, లేదా మనము అటు యోగ్యమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు ఈ మాటలు అందిస్తా ఉన్నాను. ఇక్కడ అన్నాడు కదా, ఏ ఇల్లు యోగ్యమైనదో చూచి అక్కడ ఇల్లు వరకు అతని ఇంటనే బస చేయుడి, అక్కడే ఉండండి అన్నాడు. మీరు ఎంత ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు వరకు ఆ ఇంటిలోనే ఉండండి. నుండి ఆ ఇంటిలో ప్రవేశించుచు, ఇంటిలో యోగ్యమైన ఇంటిలో సేవకుడు, దేవుని ప్రేమించే బిడ్డలు, దేవుని చేత అభిషేకించిన వారు ప్రవేశిస్తే ఆ ఇంటికి ఏమొస్తుంది చూడండి. చూడండి, ఆ ఇంట్లో ప్రవేశించు ఇంటి వారికి శుభము అని చెప్పండి. ఏమన్నాడండి? శుభము, ఆ శాంతిని ఫలితాన్ని కలుగుతుందన్నాడు. మరి రోజు మనం అలా చెప్పగలుగుతున్నామా? ఈరోజు మనం అలా మాట్లాడగలుగుతున్నామా? ఈ సందేశాన్ని త్రోసిపుచ్చే వారికి శాంతి కలగదు, అసాధ్యము. అలా కలుగుతున్నట్లు రాయబారులు కూడా ఎక్కడెక్కడ ప్రకటించలేదు. చూడండి, ఇంకా రాయబడుతుంటది. అక్కడ ఏంట్లో ప్రవేశిస్తారో సో చెప్పుడి, ఆ ఇల్లు యోగ్యమైనదైతే. మళ్ళా చూడండి, చెప్పినంత రాని కుదరదరా నాయనా.
మరి ఏం చేయాలి అని చూస్తున్నట్లయితే, యోగ్యమైనదైతే మీ సమాధానము మీ మీదకి వచ్చును, అది అయోగ్యమైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. రెండు మాటలున్నాయి. ఒకటి ఒకటి యోగ్యమైనది, రెండు అయోగ్యమైనది. ఈ రెండిట్లో నీ ఇల్లు ఎలా ఉంది? ఈ రెండిటిలో మీ జీవితం ఏ విధంగా ఉంది? ఒక్కసారి దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా మాటలు అందిస్తూ తెలియపరుస్తున్న సమాచారం ఏంటంటే, యోగ్యమైన ఇల్లుగా ఈ సంవత్సరము మనముండి యోగ్యమైన రీతిగా మనం ముందుకు నడుచుకుంటే ఆ యొక్క యోగ్యమైన జీవితాన్ని కలిగి ముందుకు నడిపించబడతామని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు ఈ రాత్రి ఈ మాటలను అందిస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా యోగ్యమైన రీతిగా నిలబడడానికి, యోగ్యమైన రీతిగా దేవుని సన్నిధిలో గడపడానికి మరి ప్రభు అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా యొక్క మాటలను మరి తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ రాత్రి ఈ మాటలను మన వీడుకుడులో దీవించి భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వాంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువ చాటున మరుగుపరిచి ఏడంత అభిషేకించి నన్ను కబూరుగా వాడుకొని నా నోటికి నోరేయండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులను మీరు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రతులు దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే వివాహం సిద్ధపడుతున్నారో వారు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సమస్యలు వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వరాకలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా, ఎంతమంది బిడ్డలైతేనైనా, ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ ఇప్పుడు అనేక ఉంటుండగా వారు అక్కలు తీర్చండి. ఎవరైతే విదేశాలు యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో ఉన్న స్వస్థత ఇచ్చేయండి. మరి ముఖ్యంగా Israel దేశం రావడానికి అనేక మంది బిడ్డల ప్రభావ ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరత కలిగి ఉందో ప్రతి అవసరతను యేసు నామములో మీరు తీర్చమని, మీరు బలపరచమని మేము ప్రార్థిస్తున్నానయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమరించండి అయినా. మరి ముఖ్యంగా తండ్రి, నిశ్చితమైతే ప్రపంచ దేశంలో నీ ప్రియబిడ్డలైన మేమందరం కూడా ఈ సంవత్సరము మా ఇల్లంతటిలోనూ, మా ఇంటి వారికిని, ప్రపంచంలో ప్రతి ఒక్క ఇంటిలోనికి శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించమని కూడా ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు ఎవరైనా వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడి ఉంటుండే వారికి స్వస్థతను, ఆయుష్ను, ఆరోగ్యం విడిచిపెట్టమని, మరొకసారి మీరు రాకుండా రీతిగా మేమందరం కలుసుకుని నిన్ను ఆరాధించే ధన్యత కృపని గ్రహించమని, ఈ రాత్రి ఈ చిన్న పది పబ్బు చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అనువంటి సహవాసము ఈ రాత్రి ఈ మాటల బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్యలో పాలుపంచుతున్న అందరినీ కూడా దేవుడు సిద్ధపరిచి మరి తన సన్నిధానానికి సిద్ధపరిచిన గాక. మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. మరి Israel దేశంలో అనేకమైన పవిత్ర స్థలాల్లో షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను, మీరు చూడండి. తెలియని వారికి పరిచయం చేసి దేవుని పనిలో పాలు భాగస్తులు ఉండాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని మన వీటి దీవించి ఆశీర్వదించునుగాక. Amen and God bless you all.